Hi friends, welcome to my channel. A P ప్రభుత్వం ఉద్యోగులకు, పెన్షనర్లకు సంక్రాంతి కానుక అయితే అందించిందండి. ఉద్యోగులతో పాటు వివిధ పనులు చేపట్టిన కాంట్రాక్టర్లకు కూడా తీపి కబురు వినిపించింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. సంక్రాంతి పండుగ వేళ సుమారు ఐదున్నర లక్షల మందికి ఉపయోగపడేలాగా కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ప్రభుత్వ ఉద్యోగులు, వివిధ పనులు చేసిన కాంట్రాక్టర్లకు సంక్రాంతి కానుక అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగులకు డిఏతో పాటుగా కాంట్రాక్టర్లకు వివిధ రకాల పెండింగ్ బిల్లులను కూడా ఏపీ ఆర్థిక శాఖ క్లియర్ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల డిఏ అలాగే డిఏ ఎరియర్స్ తో పాటు కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లించడం కోసం రెండు వేల ఆరు వందల యాభై మూడు కోట్ల నిధులు విడుదల చేసింది. దీనివల్ల రెండు పాయింట్ రెండు ఐదు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకు, రెండు పాయింట్ ఏడు లక్షల మంది పెన్షనర్లకు నేరుగా ప్రయోజనం అయితే కలుగుతుంది. ఇందులో పెండింగ్ లో ఉన్న DA, DR arrears చెల్లింపుల కోసం వెయ్యిన్ని వంద కోట్లు, అలాగే పోలీసుల సరెండర్ లీవ్స్ చెల్లింపుల కోసం నూట పది కోట్లతో పాటుగా సాస్కి, ఈఏపి, నాబార్డు, సిఆర్ఐఎఫ్ పనులకు సంబంధించి కాంట్రాక్టర్ల చెల్లింపుల కోసం పదకొండు వందల అదే పన్నెండు వందల నలభై మూడు కోట్లను ఏపీ ప్రభుత్వం మంజూరు చేసింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో మొత్తం ఐదు లక్షల డెబ్బై వేల మందికి లబ్ధి అయితే కలుగుతుందండి. మరోవైపు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఉద్యోగులు, పెన్షనర్లు అలాగే ఉద్యోగ సంఘాల నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.